Welcome to Vision five T V. N T R Devara నుంచి చుట్టమల్లే సాంగ్ రావడంతో సోషల్ మీడియాలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. కొంతమంది చుట్టమల్లే పాటగా అద్భుతంగా ఉందని అంటుంటే ఇంకొందరు ఇది కాపీ కొట్టిన ట్యూన్ అని ట్రోలింగ్ చేస్తున్నారు. ఇలా చుట్టమల్లే పాట అయితే దారుణంగా ట్రెండ్ అవుతుంది. చుట్టమల్లే పాట మీద ఫన్నీ మీమ్స్, ట్రోల్స్ కూడా వస్తున్నాయి. సబ్బులు ఏడ్లా ఉందని కూడా కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక దేవర నుంచి వచ్చిన ఈ చుట్టమల్లే పాటను రామ్ చరణ్ ఫ్యాన్స్ ట్రోలింగ్ ఎక్కువగా చేస్తున్నారు. దీంతో రామ్ చరణ్ గేమ్ చేంజర్ను జరగండి పాట, ధృవ సినిమాలోని పాటను ట్రోలింగ్ చేస్తున్నారు. మామూలుగానే రామ్ చరణ్ ఎన్టీఆర్ మధ్య ఫ్యాన్స్ పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనలే వ్యవహారం ఉంది. దేవరా పాటను వీళ్ళు ట్రోల్ చేస్తుంటే గేమ్ చేంజర్ పాటను వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఇక గేమ్ చేంజర్ జరగండి పాటకు ఇచ్చిన వ్యూస్ చుట్టమల్లే పాటకు వచ్చిన వ్యూస్ను పోల్చి మరీ ట్రోలింగ్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా నార్త్లో దేవరా పాట డామినేట్ చేస్తుంది. ఇప్పటి వరకు జరగండి హిందీ వర్షన్స్కు వచ్చిన వ్యూస్ లైక్స్కు చూసి ఇరవై నాలుగు గంటల్లో చుట్టమల్లె పాటకు వచ్చిన వ్యూస్ లైక్స్ను పెట్టి ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ లెక్కల్ని చూస్తుంటే దేవరా పూర్తిగా డామినేట్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ఫ్యాన్స్ మాత్రం తారస్థాయిలో జరుగుతుంది. ఇక చుట్టమల్లె సాంగ్ కంటే పారేసండ్ర బీచ్ సాంగ్ అదిరిపోయిందని రామ్ చరణ్ ఫ్యాన్స్ అంటుంటే ధృవాలోని చూసా చూసా పాట కాపీ అని యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు.